హలో అండి, welcome back to Manisha Pathuri YouTube channel. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి. ఈరోజు వ్లాగ్ వచ్చేసి టెంపుల్కి వెళ్తున్నామండి. Yadadri temple and also Swarnagiri టెంపుల్కి అనమాట. మేమైతే స్టార్ట్ అయిపోయాము అండ్ మా చష్వికానైతే కార్ సీట్లో కూర్చోబెట్టేశాము. అండ్ మేము ఇక్కడ ఓన్ వెహికల్లో వెళ్తున్నాం కాబట్టి త్రూ ఓఆర్ఆర్ వెళ్తున్నాము. యాదగిరి గుట్టకి అండ్ స్వర్ణగిరి టెంపుల్కి బస్సెస్ అయితే అవైలబిలిటీగా ఉన్నాయి ఎంజీబీఎస్ నుంచి. మీరు ఎవరైనా త్రూ బస్ వెళ్ళాలనుకుంటే చెక్అవుట్ చేయొచ్చు అనమాట. మేము ఇక్కడ ఓన్ వెహికల్లో వెళ్తున్నాం కాబట్టి ఇక్కడ ఓఆర్ఆర్ త్రూ వెళ్తున్నాము. మాకు ఇక్కడ నుంచి టూ అవర్స్ చూపిస్తుంది. మేము ఇక్కడ ఎగ్జిట్ వన్ దగ్గర అయితే స్టార్ట్ అయ్యాము అండ్ మా జర్నీ అయితే స్టార్ట్ అయింది. ఆల్మోస్ట్ టూ థర్టీకి స్టార్ట్ అయ్యాము. మాకు ఇక్కడ నుంచి టూ అవర్స్ చూపిస్తుంది. నేను ఇదంతా కూడా ముందు వ్లాగ్లో పోస్ట్ చేశాను. బట్ ఎవరైనా ఆ వ్లాగ్ చూడకుండా ఈ స్వర్ణగిరి వ్లాగ్ చూస్తున్నట్టయితే ఎలా వెళ్ళాలి అనే దానికోసం నేను మళ్ళీ దీన్ని యాడ్ చేయడం అయితే జరిగింది. సో సేమ్ రూట్ అనమాట. యాదగిరి గుట్టకి వెళ్ళాలన్నా స్వర్ణగిరికి వెళ్ళాలన్నా కూడా ఎగ్జిట్ నైన్ దగ్గర అయితే దిగాలన్నమాట. ఈ ఎగ్జిట్ నైన్ దగ్గరికి అయితే మేమైతే రీచ్ అయిపోయాము. సో మేము ఇక్కడ ఎగ్జిట్ నైన్ దగ్గర దిగిన తర్వాత యాదగిరి గుట్టకి వెళ్ళి అక్కడ దర్శనం చేసుకొని మా చష్వికాకి అక్కడ గుండు చేపించి అక్కడ నుంచి మేము స్వర్ణగిరికి రీచ్ అవుతామన్నమాట. స్వర్ణగిరికి రీచ్ అయ్యేసరికి మాకు ఆల్మోస్ట్ నైట్ సెవెన్ థర్టీ అయిందనమాట టైము. అందరూ యాదగిరి గుట్టకి వచ్చిన వాళ్ళందరూ కూడా స్వర్ణగిరికి రావడంతో ఫుల్ రష్ అయిపోయింది. ఇక్కడ ఫుల్ ట్రాఫిక్ అయిపోయింది. అండ్ నైట్ చూస్తున్నట్టయితే అసలు కారు పార్క్ చేయడానికే మాకు ప్లేస్ దొరకలేదు. అండ్ ఆ కార్ పార్కింగ్ లాట్కి వెళ్ళడానికే మాకు ఆల్మోస్ట్ ఫార్టీ మినిట్స్ వెయిట్ చేయాల్సి వచ్చింది మేము కార్లోనే. అండ్ చాలా రష్గా ఉంది. అండ్ మేము వీక్ డే మండే వెళ్ళాము, అయినా కూడా చాలా రష్గా ఉంది. అండ్ ఫైనల్గా కార్ పార్క్ చేసేసి ఎంటర్ అయిపోయాము. ఎంటర్ అవుతూనే ఇక్కడ రైట్ సైడ్ రావాలి. అక్కడ హనుమంతుడి విగ్రహం అయితే చాలా బాగుంది. అండ్ ఈ టెంపుల్ కూడా చాలా బాగా కన్స్ట్రక్షన్ చేశారు. మొత్తం స్టోన్తోనే కన్స్ట్రక్షన్ చేశారు. సేమ్ యాదగిరి గుట్ట కూడా స్టోన్తోనే కన్స్ట్రక్షన్ చేశారు. సేమ్ అదే విధంగా ఇక్కడ కూడా ఉందన్నమాట. గోపురం చూస్తున్నారా, అదంతా కూడా గోల్డ్తోనే ఉందన్నమాట, ప్యూర్ గోల్డ్. చాలా బాగా అనిపించింది. బట్ రష్ అయితే చాలా చాలా ఎక్కువగా ఉంది. నన్ను అడిగితే ఒక సిక్స్ మంత్స్ తర్వాత or else Tuesday to Thursday రావడం మంచిది. ఇక్కడ హనుమంతుణ్ణి చూస్తూనే అసలు ఉండిపోవాలనిపించింది. చిన్న పిల్లోళ్ళలాగా అలా నవ్వు మొహంతో మనకి దర్శనం ఇస్తున్నాడు. చాలా చాలా బాగా అనిపించింది. అండ్ ఇక్కడ హనుమంతుడి విగ్రహం పక్కనే ఇలా పిల్లలకి బంగింగ్ జంప్ అవన్నీ కూడా యాక్టివిటీస్ ఉన్నాయి. త్రీ మినిట్స్కి ట్వంటీ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. ఈ యాక్టివిటీస్ పక్కనే మనకి ఇక్కడ కోనేరు అనేది ఉందన్నమాట. ఈ కోనేరు కూడా చాలా పెద్దగా చాలా బాగా కన్స్ట్రక్షన్ చేశారు. చాలా బాగా అనిపించింది అనమాట. అండ్ ఇక్కడ దీ దీపస్తంభం అన్నమాట. ఇది దీపాల అలంకరణ కోసం అది యూస్ చేస్తారు.
నెక్స్ట్ కోనేరు దగ్గరికి అయితే రీచ్ అయిపోయాము. ఈ కోనేరుని చూస్తున్నారు కదా, ఎంత అందంగా నిర్మించారో. టూ స్టేర్స్లో కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ కింద అయితే వాటర్లో జలనారాయణుడు అందరికీ కూడా సూర్యుని ముఖం వైపు చూస్తున్నట్టుగా దర్శనమిస్తున్నాడు. చాలా అంటే చాలా అందంగా ఉంది చూడ్డానికి. అందులోనూ నైట్ టైం ఇంకా బాగా స్పెషల్ ఎఫెక్ట్గా అనిపిస్తుంది. అలా కృష్ణుడిలాగా అలా కాలు మీద కాలేసుకొని సూర్యుని ముఖంగా అలా జలనారాయణుడు పడుకొని అందరికీ దర్శనం ఇస్తున్నాడు. చాలా బాగుంది. కొంతమంది అయితే కాయిన్స్ అలా వేస్తున్నారు. నాకైతే అలా కాయిన్స్ ఎందుకు వదులుతారో తెలీదు, బట్ మేమైతే వదలలేదు. అండ్ రష్ అయితే చాలా ఎక్కువగా ఉంది. చూస్తున్నారు కదా ఎంత రష్గా ఉందో. మేము ఇంకా కింద స్టేర్ నుంచి పై స్టేర్కి వచ్చాము, సో that కొంచెం ఇంకా క్లియర్గా కనిపిస్తాడు దేవుడు అని చెప్పేసి. చూస్తున్నారు కదా, ఎవరైనా ఇక్కడికి రాలేని వాళ్ళ కోసం చూసి దండం పెట్టుకోవచ్చు. అండ్ చాలామంది తిరుపతి వెళ్ళలేరు, చాలా దూరం ఉంటుంది కాబట్టి. సో అలాంటి వాళ్ళు కూడా ఇక్కడ స్వర్ణగిరి రావచ్చు అనమాట. టెంపుల్ అయితే నైన్ ఓ క్లాక్కి క్లోజ్ చేస్తారు అని అంటున్నారు. సో త్వరగా దర్శనం అయితే చేసుకుందాము. అక్కడ రైట్ సైడ్ లక్ష్మీ నరసింహస్వామి అయితే దర్శనమిస్తున్నాడు. అండ్ అలాగే చూస్తున్నారు కదా, రష్ అయితే ఉండే కొద్దీ పెరిగిపోతుంది. నైన్ ఓ క్లాక్కి క్లోజ్ చేస్తారంట, బట్ స్టిల్ ఉండే కొద్దీ కూడా భక్తుల రద్దీ అనేది పెరుగుతూ ఉందన్నమాట. కార్ పార్కింగ్కి కూడా చాలా ఇనఫ్ స్పేసే ఉంది. బట్ మెయిన్ రోడ్ నుంచి లోపల వరకు ఒక త్రీ టు ఫోర్ కిలోమీటర్స్ ఉంటుంది. రోడ్ అయితే అంత మంచిగా లేదు. ఇక్కడ స్టెప్స్ ఉన్నాయి కదా, ఆ స్టెప్స్ మీద నుంచి కూడా మనము గుడిపైకి రావచ్చు అనమాట. వన్ నాట్ ఎయిట్ స్టెప్స్. అలాగే ఆ స్టెప్స్ పక్కన వెంకటేశ్వర స్వామి రూపాలు ఉంటాయి కదా, వాటితో పాలరాయితో విగ్రహాలను అయితే పెట్టడం జరిగింది. అండ్ చాలా బాగా ఉన్నాయన్నమాట అవి కూడా. అండ్ మేము టైం అయిపోతుంది అని చెప్పేసి నార్మల్గా వచ్చేసాము, స్టెప్స్ అయితే ఏం ఎక్కలేదు. గరుడ స్వామి విగ్రహంని కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అండ్ మేము దర్శనంకి అయితే వెళ్ళాము. దర్శనానికి మేము థౌజండ్ రూపీస్ టికెట్ తీసుకున్నాము. ఆ థౌజండ్ రూపీస్ టికెట్లో ఫోర్ మెంబర్స్ని అలౌ చేస్తారు. మనకు ఒక లడ్డు ప్రసాదం అండ్ స్వామివారి వస్త్రం, అలాగే ఒక ఫోటో ఫ్రేమ్ కూడా ఇస్తున్నారనమాట స్వామివారిది. యాక్చువల్గా fifty rupees ticket and free దర్శనం కూడా ఉంది. బట్ అందులో వెళ్తే మేము ఇంకా చాలా లేట్ అయిపోయేది. అండ్ ఆల్సో ఇంకా అన్ని దేవుళ్ళని కవర్ చేసే వాళ్ళం కాదు. ఇంకా లాస్ట్ మాతో ఇంకా ఓన్లీ వెంకటేశ్వర స్వామి మాత్రమే ఉంచారు, మిగతావన్నీ కూడా క్లోజ్ చేస్తారు. బట్ మాకైతే లాస్ట్ ఇంకా అన్ని దేవుళ్ళని కవర్ చేయగలిగాం మేమైతే. ఇంకా చాలా మంచిగా అనిపించింది. ఫైనల్గా అంత దూరం నుండి వచ్చినందుకు మనకి దర్శనం అయితే జరిగింది, చాలు అని అనిపించింది.
ఇంకా ఇక్కడ ఈ టెంపుల్ అంతా కూడా మానేపల్లి వాళ్ళు డెవలప్ చేశారనమాట. అండ్ టీటీడీ వాళ్ళు కూడా హ్యాండ్ ఓవర్ తీసుకున్నారు. ఇక్కడ జయగంట మండపం అని చెప్పేసి ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. ఇది థౌజండ్ టన్స్ ఎబోనే ఉంటుంది అని చెప్తున్నారు. అండ్ దీన్ని ఒక్కసారి మనము గంట కొట్టాము అని అంటే vibration and positive vibes two minutes వరకు ఉంటుందనంట. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి కళ్యాణ మండపం అండ్ ఆల్సో కింద భోజనశాల ఉందన్నమాట, అన్నదానము. అండ్ ఇక్కడ టెంపుల్ బ్యాక్ సైడ్ ఆవు దూడ అండ్ ఎలిఫెంట్స్ ఉన్నాయి. మా చష్విక వాటిని చూసి మంచిగా ఎంజాయ్ చేసింది, హాయ్ చెప్తుంది వాటికి. అండ్ ఇక్కడ టెంపుల్ బ్యాక్ సైడ్ కొంచెం ఫ్రీగా ఉంది. ఎవరైనా ఫ్యామిలీతో వస్తే కొంచెం టైం స్పెండ్ చేయాలి, గుళ్ళో కూర్చోవాలి అని అంటే గుడి బ్యాక్ సైడ్ ఆ ఎలిఫెంట్స్ అండ్ కౌస్ దగ్గర కూర్చోవడం మంచిది. అండ్ ఫైనల్గా మా దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. ఫుల్ టైర్డ్ అయిపోయింది. ఇప్పుడు time almost eleven thirty, quarter to twelve అవుతుంది. మేము ఇంటికి రీచ్ అయ్యేసరికి ట్వెల్వ్ థర్టీ అయిందనమాట. ఇంకా ఈ వ్లాగ్ని నేనైతే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మీకు గనక మా వ్లాగ్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you for watching.